వారంతా స్నేహితులే. దసరా సందర్భంగా పార్టీ చేసుకోవాలనుకున్నారు. అందరూ కలిసి పూటుగా మద్యం సేవించారు. మాటామాటా పెరిగింది. బూతులు తిట్టుకున్నారు. అంతే, వారిలో ఓ యువకుడు ఆగ్రహానికి గురయ్యాడు. అంతే, దుర్భాషలాడిన స్నేహితుడిపై దాడి చేశాడు. ఆ మత్తులో కింద పడిపోవడంతో తలపగిలి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. అతణ్ణి ఎంత లేపినా లేవకపోయేసరికి అతడు చనిపోయి ఉంటాడని పారిపోయారు. ఈ దృశ్యమంతా వారిలోని మరో యువకుడు తన సెల్ఫోన్లో చిత్రీకరించాడు. అతణ్ణి చంపేశామని, బాడీ ఫలానా దగ్గరుందని కొందరు వ్యక్తులకు పంపించాడు. అది కాస్త వైరల్గా మారింది. మద్యం మత్తులో ఓ యువకుణ్ణి దారుణంగా చంపేశారంటూ చర్చనీయాంశమైన ఈ సంఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంతో పాటు నెల్లూరు రూరల్లో వైరల్ అయింది. ఇందుకూరుపేట కాలువకట్టుకు చెందిన కొందరు యువకులు నెల్లూరు రూరల్ పరిధిలోని నాలుగో మైలు ప్రాంతంలో దసరా రోజు మద్యం సేవించి గొడవ పెట్టుకుని కొట్టుకోవడమే కారణం. ఇదే విషయాన్ని N three వెలుగులోకి తీసుకురావడంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా S P Ajitha Vejendla, rural D S P Ghattamaneni Srinivasarao ఆదేశాలతో నెల్లూరు రూరల్ సీఐ వేణు ఆధ్వర్యంలో రెండు మూడు బృందాలుగా విచారణ చేపట్టారు. సంఘటనా స్థలంకు వెళ్లారు. అక్కడ కొందర్ని విచారించారు. ప్రత్యక్ష సాక్షులతోనూ మాట్లాడారు. అలాగే ముందుగా వైరల్ అయినట్లు అతడి మృతదేహం ప్రభుత్వాసుపత్రిలో ఉందనడంతో అక్కడికి వెళ్లి పరిశీలించారు. ఆ వీడియోలో ఉన్న కొందర్ని గుర్తించారు. వారి వివరాలు సేకరిస్తున్నారు. అలాగే ప్రత్యక్ష సాక్షుల వివరాల మేరకు ఆ రోజు మద్యం మత్తులో ఉన్నవారు ఓ యువకుణ్ణి కొట్టడంతో అతడు సుమారు మూడు గంటల పాటు అపస్మారక స్థితిలో ఉండడంతో అందరూ చనిపోయారని అనుకున్నారని, ఆ తర్వాత విషయం తెలుసుకున్న అతడి బంధువులు వచ్చి అతన్ని తీసుకుని వెళ్లి ఆసుపత్రిలో చేర్పించడంతో కోలుకున్నాడని పోలీసులు తెలిపారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడంతో కలకలం రేగింది. దాడికి పాల్పడ్డ వారి కోసం నెల్లూరు రూరల్ పోలీసులు గాలిస్తున్నారు.
నువ్వా
మమ్మల్ని నువ్వా?
కన్నా నాన్న గమ్ముగా ఉండు, నువ్వు చూసుకుంటూ గమ్ముగా ఉండు.
నేనేం మాట్లాడలేదు వాడితో, మమ్మల్ని రోడా
నెత్తురు నెత్తురు బాగా బయలిపోయింది వాడికి, తాగా బయలిపోయింది వాడికి.
పలిపోని మమ్మల్ని కొడితే
తాగినంత నీకు
నువ్వా?
నా కొడక నువ్వా?
నీ కాళ్ళు చేతులు ఇచ్చేస్తా.
ఏ పైకి లై.
ఏ వదిలేరు అన్నా, చచ్చిపోయాడు కానీ వదిలేయండి.
నా కొడక నువ్వా?
కాళ్ళు చేతులు పడిపోయినా మమ్మల్ని నువ్వు అంట
మా రారా నువ్వా?
కొత్త కాబట్టి మమ్మల్ని కొట్టుకోరా.
నువ్వా? రా మరి రెడీ రారా.
సూర్యా ఏమే నీకు ఎవరు రారు సపోర్టు, మేము పిల్ల నా కొడుకులమే. రే వదిలేరు అన్న, రే మనతో ఆడితే అవసరం లే, వదిలే.
నేను చెప్తున్నా, నేను మెంటల్ నాకు తాగేస్తే నీ నెత్తురు.
అప్పుడేమైంది సూరి,
డే
మమ్మల్ని కొడుతు కదంట్రా.
డే నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వా? నువ్వా?
అది బరే రా రే రే, నాకు ఆడ మొహం చూడాలనిపిట్లా. నాకు ఎంత చిన్న చెప్పు చేతులు. ఒరే రే, ఆడ వీడియో తీస్తాడు రా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.